నమస్తే సార్, నా పేరు అడపా వెంకటరమణ, పిఠాపురం మండలం, భోగాపురం. చూడండి సార్, ఇది 18 రకాల విత్తనాలని చేలో ఎదపెట్టి 40 రోజులు అవుతుంది. ఈ 40 రోజులులో ఇది పూతకొచ్చింది. ఈ 18 రకాలు కూడా పూతకొచ్చి కాపు కాయడానికి రెడీగా ఉన్నాయి. కాబట్టి ఈ దశలో మనం దీన్ని రోటావేటర్తో దున్నుకోకపోతే ఇది మరింత పెరిగి మొదళ్ళు బాగా పెరిగి దీన్ని కదపలేని పరిస్థితిలో ఇది పీసు కడుతుంది. కాబట్టి దీన్ని భూమిలో కలిగి దున్నే అదును పదును ఇదే. ఇలా భూమిలో కలిగి దున్నుకొని దీన్ని ఉంచుకున్నామంటే ఇది ఆ భూమికి స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు పుష్కలంగా అంది అవసరమైన ఫైబర్ మంచి ఈ భూమికి అంది పుష్కలంగా పంట వస్తుంది. ఇది పండిన బియ్యాలు తిన్న వినియోగదారులకి ఈ స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు పుష్కలంగా అందే విధం ఉంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క రైతు అనుసరించి మనం ఖర్చు తగ్గించుకునే విధానాన్ని పాటించవలసిందిగా కోరుతూ నమస్తే సార్, నమస్తే.